ప్రియమైన సహోదరి సహోదరులకు ప్రభువు పేరిట వందనాలు. మీకు మీ కుటుంబానికి యేసుక్రీస్తు యొద్ద నుండి దీవెనలు ఆశీర్వాదములు మెండుగా కలుగునుగాక. ఈరోజు యేసుక్రీస్తు యొద్ద నుండి మీకు బంగారు మాట, దేవుని వాగ్దానము. సమూయేలు మొదటి గ్రంథము 2వ అధ్యాయము 9వ వచనము. తన భక్తుల పాదములు తొట్రిల్లకుండా ఆయన వారిని కాపాడును. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభువు ఈరోజు దేవుడి యందు భయభక్తులు కలిగి ఉన్న నీ పాదాలు తొట్రిల్లకుండా నిన్ను ఆయన నిలబెట్టబోతున్నాడు. ఆయన నిన్ను బలపరచబోతున్నాడు. ఆయన నిన్ను కాపాడబోతున్నాడు. దేవునికి స్తోత్రం. కాబట్టి దేవుని బిడ్డ, దేవుని యందు నువ్వు ఎంత భయభక్తులు కలిగి జీవిస్తున్నావో అంతగా నువ్వు కాపాడబడతావు. ఆయన మన జీవితంలో చేసే ప్రతిదీ మన మేలు కొరకే. ఆయన మనకు చేసే ప్రతిదీ మన దీవెన కొరకే. ఆయన మనకు చేసే ప్రతిదీ మన ఆశీర్వాదం కొరకే. తన భక్తుల పాదములు తొట్రిల్లకుండా దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఎంతమంది ఆయనను భక్తితో ఆరాధిస్తున్నారో, భయంతో ఆరాధిస్తున్నారో, ప్రేమతో ఆరాధిస్తున్నారో, ఆయనను ఆత్మతో సత్యంతో ఆరాధిస్తున్నారో ఆయనకు తెలుసు. ఖచ్చితంగా ఆయన అన్నీ చూస్తున్నటువంటి దేవుడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఆయన ప్రేమ స్వరూపి, ఆయన సత్యస్వరూపి. ఆయన మాత్రమే నీ పట్ల నీ ప్రతి అడుగును స్థిరపరిచి నువ్వు తొట్రిల్లకుండా కాపాడుటకు దేవుడు చాలినవాడై ఉన్నాడండి. అవును, దావీదుని కాపాడిన దేవుడు సౌలు యొక్క ఈటె దాటిలో బలి అయిపోవాల్సినటువంటి దావీదు ఎలా కాపాడబడ్డాడు? ఎవరి ద్వారా కాపాడబడ్డారు? దావీదు కాపాడబడింది దేవుని వలన. దేవునికి స్తోత్రం. షద్రకు మేషాకు అబేద్నెగోల గురించి మనకు తెలుసు. వారిని అగ్నిలో కాపాడింది ఎవరు? అగ్ని గంధకాలలో, అగ్ని గుండంలో, అగ్ని ఏడంతలైనప్పుడు, అగ్ని రెండంతలైనప్పుడు వారిని అక్కడ నుండి తప్పించింది ఎవరు? కాపాడింది ఎవరు? దేవునికి మహిమ కలుగునుగాక. దేవుడే ఆ తర్వాత యోసేపు పాదం తొట్టిల్లిందండి ఎక్కడైనా కానీ? యవ్వనస్తుడిగా ఉన్నాడు, కానీ తన పాదము తొట్టిల్లలేదండి, తన హృదయము తొట్టిల్లలేదు, తన జీవితము తొట్టిల్లలేదు. ఎలా ఉంది జీవితము అంటే ఆశీర్వాదకరంగా ఉంది. ఎలా ఉంది జీవితము అంటే దీవెనకరంగా ఉంది. యోసేపు ఏది పట్టుకుంటే అది కలిసి వస్తుంది. యోసేపు ఏ ఇంట్లో ఉంటే ఆ ఇంటికి కలిసి వస్తుంది. యోసేపు మొదట దాసునిగా ఐగుప్తులో అడుగుపెట్టాడు, కానీ చివరికి దేవుడు అతన్ని ఐగుప్తు దేశాన్ని పరిపాలించే రాజుగా నియమించాడు. దేవునికి స్తోత్రం. రాజు తర్వాత ఐగుప్తు దేశాన్ని చూసుకోవడానికి ఉన్నటువంటి వ్యక్తి యోసేపు. కారణం మంచి ప్రవర్తన, తొట్టిల్లకుండా ఉండేటువంటి ప్రవర్తన, భక్తి, తల్లిదండ్రుల భక్తి, తల్లిదండ్రుల విశ్వాసం, తల్లిదండ్రుల ప్రార్థన, ఇవన్నీ కలిపి ఒక బిడ్డ మీద ప్రభావం చూపిస్తాయి. కాబట్టి తల్లిదండ్రి దేవుడి యందు భయభక్తులు కలిగి ఉండాలి, పిల్లలకు అవి నేర్పిస్తూ ఉండాలి. దేవునికి స్తోత్రం. నీ పిల్లలు, నువ్వు, నీ కుటుంబము ఎప్పటికీ తొట్టిల్లకుండా ఉండాలి. కాబట్టి తొట్టిల్లకుండా ఉండునట్లుగా, తొట్టిల్లకుండా జీవించున్నట్లుగా, తొట్టిల్లకుండా నడుచున్నట్లుగా దేవునికి స్తోత్రము కలుగునుగాక. దేవుడు మనకి ఆత్మశక్తిని ఇవ్వాలి, ఇంద్రియ నిగ్రహమును ఇవ్వాలి. అవును, మన దేవుడు ఇంద్రియ నిగ్రహములను నిగ్రహించుకోగలిగినటువంటి శక్తిని, అట్టి ఆత్మను ఇచ్చాడండి. దేవునికి స్తోత్రం. కాబట్టి మనము అతి పరిశుద్ధంగా, ఎంతో పరిశుద్ధంగా జీవిస్తూ ప్రభు రాకడికి, ప్రభు కొరకు ఎదురు చూస్తూ దేవుడి యందు భయభక్తులు కలిగి జీవిద్దాము. ఆయన తప్పక అలాంటి వారిని కృపలో జ్ఞాపకం చేసుకున్నటువంటి దేవుడిగా ఉన్నాడు. ప్రార్థన. తండ్రి, మీకు వందనాలు. దేవా, మీకు స్తుతులు, స్తోత్రాలు. అయ్యా, ఎవరైతే ప్రభు నాయన నీ యందు భయభక్తులు కలిగి ఉంటారో వారి పాదం ఎన్నడూ ఇరుకున పడదు, వారి పాదం ఎన్నడూ తొట్టిల్లదు తండ్రి. ఎందుకంటే వారిని కాపాడడానికి నువ్వు ఉన్నావయ్యా, వారిని రక్షించడానికి, వారి పట్ల కృప చూపించడానికి నువ్వు ఉన్నావు తండ్రి. ఇదిగో తండ్రి, నీ కృపలో ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకోమని తండ్రి నీ చేతులకు ప్రతి బిడ్డని అప్పగిస్తూ, నీ కృపకు ప్రతి బిడ్డని అప్పగిస్తూ, ఇదిగో తండ్రి, ఈ ప్రార్థనంతయు యేసయ్య శ్రేష్టమైన దివ్యమైన నామంలో ప్రార్థించుచున్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్, ఆమెన్. దేవుడు ఈ రోజంతా మిమ్మల్ని, మీ కుటుంబాన్ని బహుగా దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.